నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలానికి సంబంధించి లగిసిపల్లి, పాడేరు, కొత్త పాడేరు మధ్యలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాల ముందున ఉన్నటువంటి ఒక 2 ఎకరాల 38 సెంట్లు స్థలం కోసం ఇరు వర్గాలు, అంటే రెండు పార్టీలు తగులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఒకరు వచ్చారు నా దగ్గరికి. అంటే ఇప్పుడు కొత్త పాడేరు సంబంధించి పాంగి అనిల్ అనే ఒక పార్టీ రావడంతో, అయితే అప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్న తర్వాత నేను సరే, ఏంటి పరిస్థితి అన్న తర్వాత, సార్, మా కేసు కోర్టులో ఉంది, అయితే ఇప్పుడు ఈ తహసీల్దార్ గారు ఇక్కడ ఇంకొక పార్టీ వారికి, అంటే కోర్టులో పెండింగ్ ఉండగా అవతల పార్టీ వారికి రెచ్చగొట్టి, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ త్రినాథ్ నాయుడు గారు అవతల పార్టీ వారికి రెచ్చగొట్టి, మీరు రాత్రి రాత్రి మీరు కట్టుకోండి, మీరు తెల్లారుజామున కట్టుకోండి అని చెప్పి అవతల వాళ్ళకి రెచ్చగొట్టడంతో అయితే ఈ వాళ్ళు రాత్రి రాత్రి కట్టుకోవడం ఇది జరుగుతుంది. అయితే వీటికి సంబంధించి ఎప్పుడైతే ఈ పాంగి అనిల్ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చారో, వెంటనే నేను తహసీల్దార్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి, తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు, అసలు మీరు కోర్టు కేసు పెండింగ్లో ఉంది, మీరేమో ఇక్కడ ఇలా కన్స్ట్రక్షన్ ఇలాగ అవుతుంది, మరి 94/2లోని ఈ రకంగా కన్స్ట్రక్షన్ అవుతుంది, అవుతున్నప్పుడు మీరు కనీసం ఆపాలి కదా అని చెప్పేసి నేను చెప్పినప్పుడు, సార్, మేము ఆల్రెడీ స్టేట్మెంట్ రికార్డ్ చేశాం, మేము సబ్మిట్ చేసేస్తామని చెప్పేసి ఆర్ఐ గారు సుమారుగా 4 నెలల క్రితం నుంచి నేను చెప్తున్నప్పటికీ, అంటే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, మీరు కోర్టుని ధిక్కరించిన వాళ్ళు అవుతారు, అది సబ్ కలెక్టర్ కోర్టులో ఉందని చెప్పి చెప్పినప్పటికీ, వాళ్ళు అవతల ఇంకో ఈ రెండో పార్టీ వాళ్ళు మాకు తహసీల్దార్ గారు అభయం ఇచ్చారు, ధైర్యం చెప్పారు, మాకు కట్టేసుకోమన్నారని చెప్పేసి అంటున్నారు. అంటే తహసీల్దార్ గారికి నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారికి కానీ కలెక్టర్ గారు కానీ, అయ్యా కలెక్టర్ గారు, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అల్లూరి సీతారామరాజు జిల్లాలో, అసలు ఏం జరుగుతుంది అంటే మీరే చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే ఆక్రమణకు గురైందో వాటిని ఖాళీ చేస్తామని చెప్పి మీరు ఒక సందర్భంలో చెప్పారు. మేము మీకు ఒకటి అడుగుతున్నాం సార్, స్థానికంగా ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధులుగా మేము మీకు తెలియజేసినప్పుడు దాని మీద దృష్టి సాధించాలని చెప్పేసి మేమైతే కోరుతున్నాం. ఇప్పుడు ఇలాంటి ఈ కేసులు ఏదైతే పెండింగ్లో ఉందో, ఇప్పుడు వాటిని కూడా తక్షణమే పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది.
ఇప్పుడు అంటే జిల్లా కలెక్టర్ గారు చెప్తేనే కానీ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్కి స్పందన కరువైంది. అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే ధోరణి పరిగెడతా ఉంది. అంటే అసలు ఎక్కడ పోతుంది ప్రజాస్వామ్యం, ఎక్కడ పోతుంది అని చెప్పేసి మీకు అడుగుతున్నాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ మా చట్టాలకు కానీ మా హక్కులు కానీ ఒకదానికొకటి పొంతన లేకుండా పోతుంది. మీరు తహసీల్దార్ గారు, మీరు ఇక్కడ చింతలవీధిలో ఉన్నటువంటి ఒక 2 ఎకరాలు అంటే 11 మంది విఆర్ఓలకి మీరు దారదత్తం చేశారు. ఏ రకంగా దారదత్తం చేశారన్న విషయం మీరు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే విఆర్ఓలకి అంటే అది ఏ భూమి, ఆ సర్వే నెంబర్లతో కూడా నేను చెప్పమంటే నేను చెప్తాను. దయచేసి మీరు ఇలాంటివి కాకుండా ఏదైతే డిస్ప్యూట్లో ఉన్నటువంటి భూములు ఏదైతే ఉందో అలాంటి వాటి మీద మీరు దృష్టి పెట్టండి. అంతే తప్ప మీరు ఏదైనా కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులకి మీరేమో అండగా నిలబడి అంటే కోర్టులు కూడా తప్పుదోవ పట్టించే పరిస్థితి మాత్రం తీసుకురావద్దు. ఆర్ఐ గారికి కూడా అనేక సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైనా ఒక కోర్టులో ఉంది, పెండింగ్లో ఉంది, అదే మార్గంలో హైవే వస్తుంది. వాళ్ళకి నిన్న ఏదో చెప్తున్నారు వీళ్ళు వచ్చేసి, ఈ పాంగి అనిల్ అనే ఆయన వచ్చి ఏదో సిఐ గారు ఇలా బెదిరించి మీకు 3 రోజుల్లో కనుక మీరు కలెక్టర్ గారి దగ్గర నుంచి మీరు ఆర్డర్ తీసురండి, లేదంటే నేను 4వ రోజు నుంచి నేనే దగ్గరుండి మరి ఇల్లు కట్టిస్తానని చెప్పేసి అని చెప్తున్నారంటే, అంటే సివిల్ కేసుల్లో కూడా పోలీసు వారు ప్రమేయం ఉంటుందని చెప్పేసి మాకు ఈ మధ్యనే తెలుస్తుంది, ఈ సంవత్సర కాలం తర్వాతే మాకు తెలుస్తుంది. గతంలో నేను ఒక అడ్వకేట్గా నాకైతే తెలియదు మరి, అంటే సివిల్ కేసుల్లో కూడా పోలీసు వారు జోక్యం ఉంటుందన్న సంగతి నాకైతే తెలియదు. అంటే ఏమైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ ఏమైనా తగులు పడినప్పుడు వస్తుందని చెప్పేసి అని అయితే నాకు తెలుసు. కానీ మీరు సివిల్ మ్యాటర్స్లో కూడా ఇలాగ పోలీసు వారు ప్రమేయం ఉంటుందన్న విషయం అయితే నేను కొత్తగా తెలుసుకుంటున్నాను మరి ఈ సంవత్సర కాలంలోనే, నాకు గతంలో అయితే ఎప్పుడు తెలియదు. దయచేసి మీరు ఇలాంటి కోర్టులు కూడా తప్పుదోవ పట్టించే విధంగా కానీ కోర్టుల్ని ధిక్కరించే విధంగా కానీ చేయొద్దు. దయచేసి కోర్టులు అనేవి అందరికీ సమానంగా చూస్తుంది. దయచేసి కోర్టుల మీద మాకు అపారమైనటువంటి గౌరవంగా నమ్మకంగానే ఉంది. ఎందుకంటే నేను ఒక న్యాయవాదిగా నేను చెప్తున్నాను, న్యాయవాదిగా కూడా కోరుకుంటున్నాను. దయచేసి మీరు ఇలాంటి తప్పుదోవలు అయితే పట్టించొద్దు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ, ఇప్పుడు మాకు ఎల్టీఆర్ కేసులు చాలా పెండింగ్లో ఉన్నాయి, అలాంటి వాటి మీద దృష్టి సాధించాలి తప్ప మీరు దయచేసి మమ్మల్ని అయితే తప్పుదోవ పట్టించొద్దు. మా ప్రజలు, మా గిరిజన ప్రజానికానికి అన్యాయం చేయొద్దు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.